హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మొక్కజొన్న కర్రలు కోయడానికి వచ్చాను ఆవులకి. ఇక్కడ రాగానే నాకు ఒక పువ్వు అనేది కనబడిందండి. ఆ పువ్వు ఎందుకు వాడతారంటే, ఈ బల్లెలు బర్రెల కాటికి ఆవుల కాటికి అని వెళ్తారు కదండి పల్లెల్లో, వాళ్ళకి దాహం వేసినప్పుడు ఈ పువ్వు తిన్నప్పుడు దరిదాపు వారి దరిదాపుల్లో నీళ్లు లేనప్పుడు ఈ పువ్వు నమిలితే దాహం వేయదండి. ఇది పురాతన పెద్దలు చెప్పినదండి. ఇది దీని పేరు వచ్చేసి వనమగిలి. ఇలా ఉంటుందండి, చూడండి బాగా. ఒకటి నలిపి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఈ విధంగా మొత్తం విత్తనాలే ఉంటాయండి. ఆ విత్తనాలు నమిలినప్పుడు దాహం అనేది వేయదండి. నేలకి మీద దురద వచ్చినట్టుగా ఉంటుంది. ఏమంటే దప్పేయదు ఈ నమిలి తిన్నప్పుడు మాత్రము. సో ఈ వీడియో క్లారిటీగా రాకపోవచ్చు, మీ మొబైల్లో ఎంత క్లారిటీ వస్తే అంత క్లారిటీలో పెట్టుకొని చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. ఇప్పటి వరకు ఎవరికి తెలియవు ఇప్పుడున్న జనరేషన్కి. సో ఈ ఛానల్లో అన్నీ ఇటువంటివే వస్తాయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఆకు కూడా. ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి, ఎక్కువ పంట పొలాల్లో ఉంటాయి. ఉంటాను, బాయ్.